రెహమాన్ గారు ఏదో నాకు అవకాశం రావట్లేదు, నాది కొంచెం క్యాస్ట్ వేరే, అందువల్ల ఎందుకో తొక్కేస్తున్నారని ఫీల్ అయ్యి ఈరోజు ఒక పోస్ట్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ నిన్ననో పెట్టారు.
అంటే రెహమాన్ గారుని తొక్కేశారు. ఎప్పటి నుంచి? అంటే 8 సంవత్సరాల నుంచి ఆయన నేను ముస్లిం, ఆయన ముస్లిం అనే పేరు అక్కడ వాడారు.
రావట్లేదు.
నేను ముస్లిం అనే ఒక కారణంకి నాకు ఆఫర్స్ రావట్లేదని దాని గురించేనా అడుగుతున్నారు?
అవును. అన్నారా? దాని గురించే.
దాని గురించే.
అవును. క్యాస్ట్
కానీ ఇంతకుముందు A.R Rehaman గారు ప్రైవేట్ సాంగ్స్ గానీ, మ్యూజిక్ కానీ ప్రతి ఒక్క తమిళ్ సినిమాలకి, అన్ని సినిమాలకి ఆయన మ్యూజిక్ కొట్టారు.
చేస్తారు.
మరి అలాంటప్పుడు ఆయనకి క్యాస్ట్ గుర్తు రాలేదా?
అప్పుడు లేదు. ఇప్పుడు రావట్లేదు కాబట్టి వచ్చింది.
అప్పుడు లేదు. ఇప్పుడు రావట్లేదంటే ఆయనకు ముందుకు రావాలి. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వెక్కడున్నావు? కానీ ఆయన ముస్లిం కాదు.
కాదా?
కన్వర్ట్ ముస్లిం. ఆయన ముస్లిం కాదు. ఒక హిందూ. కన్వర్ట్ అయ్యాడంతే.
ఆయన లండన్‌లో ఉంటారు మేడం జనరల్‌గా.
అవును.
ఎట్లా కలుస్తారు?
లండన్‌లో ఒక ముస్లిం అమ్మాయిని చేసుకున్నాడు.
ఒక ప్రొడ్యూసర్ ఎళ్లి ఎలా అది కూడా ఒక రీజన్ ఉండొచ్చు కదా! మరి ఓన్లీ నాకు క్యాస్ట్ పరంగానే అది
అంతే కదా మరి. ఇప్పుడు రాలేదంటే ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ముందుకు రావాలి.
అందుబాటులో ఉండాలి.
అందుబాటులో ఉండాలి.
అది ఫస్ట్.
ఆ A.R Rehaman అంటే ఎవ్వరికైనా గౌరవం, రెస్పెక్ట్ ఉంది. మంచి మంచివి ఎందుకంటే ఆగస్టు 15 గాని ఆయన మ్యూజిక్, ఆయన స్వాతంత్రం దినోత్సవం గురించి సాంగ్స్ రాశారు.
అవును. సాంగ్ భలే రాస్తారు అది.
సూపర్ ఉన్నాయి. ఆ సాంగ్స్ నేను ఇప్పటికీ వింటుంటాను.
అందరూ పాడారు అది. పెద్ద పెద్ద ఆర్టిస్టులు.
పెద్ద పెద్ద ఎంత మంచిగుంటాయంటే అంత మంచిగుంటారు. మంచిగుంటాయి. అయితే ఆయన ఆ ఒక్క మాటకి ఎక్కడో ఒకటి దొరికిపోయి ఇవన్నీ న్యూస్‌లో వస్తాయి. ఎక్కడో ఒక చోట నోరు జారుతారు. మీరు ముస్లిమా అని చెప్తారు గానీ, ఇప్పుడు మీకెంత సపోర్ట్ చేశారు. మీరు ఫస్ట్ నుంచి అన్ని సినిమాల్లో మ్యూజిక్ చేశారు. అన్ని సినిమాల్లో మీరు సాంగ్స్ పాడారు. మీ మ్యూజిక్ అంటేనే ఎవ్వరికి A.R Rehaman music అంటేనే ప్రాణం పోసుకుంటారు అందరూ. అలాంటిది నేను ఒక ముస్లిం అయితే నన్ను ముస్లిం అయ్యుండి నాకు సపోర్ట్ చేయట్లేదు, ఆఫర్స్ ఇవ్వట్లేదు అంటే అది తప్పు. నేను ఒక ముస్లిం అమ్మాయినే మరి. పక్కా ముస్లిమేనే. నేను మాట్లాడితే బావుంటది. ఆయన కన్వర్టెడ్ ముస్లిం గదా! నేనెందుకు బొట్టు పెట్టుకుంటానంటే నాకు హిందూ దేవుళ్ళన్నా, శివుడన్నా, అమ్మవారన్నా, ప్రతి ఆంజనేయ స్వామన్నా, వెంకటేశ్వర స్వామన్నా, ప్రతి ఒక్క దేవుడంటే నాకు చాలా ఇష్టం. పక్కా ముస్లిం. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నా ఆధార్ కార్డ్ కూడా మీకు చూపిస్తాను. నేను పక్కా ముస్లిమే. ఎందుకు నేను బొట్టు పెట్టుకుంటానంటే, నేను ముస్లిం అనే చెప్పుకోను. ఎందుకంటే నాకు అందరూ కావాలి. అందరూ నా వాళ్ళే అనుకుంటాను. నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అంతే. క్యాస్ట్ ఫీలింగ్ ఎవ్వరు క్యాస్ట్ ఫీలింగ్ అనే రోగము ఉండకూడదు. తప్పు. మన బాడీలో బ్లడ్ ఎర్రగానే ఉంటది కదా! మీ ఒంట్లో ఒక రకం, నా ఒంట్లో ఒక రకం ఉండదు కదా! అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి చెప్పండి? ఒక ఫ్యామిలీ మనం ఇప్పుడు మనం అందరం ఎంత కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నాం ఇక్కడ. అది నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తది. మీ అందరి సపోర్ట్ నాకు ఉంది బట్టి ఈ రోజు వరకు నేను ఇక్కడి వరకు వచ్చానంటే మీరందరే కారణం. నేను 1 ఇయర్ నుంచి మాట్లాడుతున్నా. ఎప్పుడు అల్లు అర్జున్ పుష్ప 2 నుంచి నేను స్టార్ట్ చేసిన మాట్లాడడం. నాకు ఎంత సపోర్ట్ చేశారు. ఇప్పటికి ఎక్కడికి పోయినా నన్ను గుర్తుపడుతున్నారు. మేడం మీరు శివాజీ గురించి, మేడం మీరు అన్వేష్ గురించి అని చెప్పి సెల్ఫీలు దిగారు మొన్నటికి మొన్న. ఏఎంబి మాల్‌లో. ఏఎంబి మాల్‌లో.
అవును.
ఆ! దిగారు. అలాంటిది పేరనేది నేను ఇక్కడ.